అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో సంక్షేమ పథకాలు, హామీలు అంటే సూపర్ సిక్స్ హామీలు చాలా కీలకమైన ప్రభావితం చూపించాయి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతతో పాటు వీళ్ళు అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ హామీలు ఇస్తాం, ఇదిగో ఈ ఇంటికి ఈ పథకం ద్వారా ఇంత లబ్ధి వస్తుంది, ఈ ఇంటికి ఈ పథకం ద్వారా ఇంత లబ్ధి వస్తుంది, దానివలన ఒక్కొక్క ఇంటికి సంవత్సరంలో ఎంతెంత ఇస్తాం, ఈ ఆరు పథకాల ద్వారా ఏం వనగూరుతుంది, ఈ ఆరుటితో పాటు అదనంగా కొన్ని పథకాలు చెప్పడం, ఉద్యోగాలు ఇస్తాలని ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా విపరీతమైన హామీలు ఇచ్చారు. అన్ని హామీలు వెరసి జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన వ్యతిరేకత, పవన్ కళ్యాణ్ గారితో పొత్తు, ఇవన్నీ కలిసి వచ్చి కూటమికి భారీగా సీట్లు వచ్చాయి. సో మరి ఆ సీట్లు వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చడానికి బాధ్యత తీసుకోవాలి, ఖచ్చితంగా జవాబుదారీగా ఉండాలి. ఫ్రీబీస్ తప్పే, ఫ్రీబీస్ రాష్ట్రానికి అరిష్టమే, దరిద్రమే, కానీ వ్యవస్థలో పార్ట్ అయిపోయినాయి, అలవాటు చేశారు. ప్రజలకు కూడా ఉచిత పథకాలు తీసుకోవడం అలవాటు అయిపోయింది. తీసుకున్నంత మాత్రం వాళ్ళు ఓట్లు వేస్తారో లేదో చెప్పలేం, పాజిటివ్గా ఉంటారని చెప్పలేం. కానీ ఇవ్వకపోతే మాత్రం తిడతారు. తీసుకుంటే పొగుడుతారా, పాజిటివ్గా ఉంటారా, ఓట్లు వేస్తారని చెప్పలేం. కానీ ఇవ్వకపోతే మాత్రం తిట్టుకుంటారు, నెగిటివ్గా మారుతుంది. దాన్ని విపక్షాలు కూడా, వ్యతిరేక పార్టీలు కూడా హైలైట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అదే సమస్య. వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చిన దాని ప్రకారం ఆల్రెడీ తల్లికి వందనం ఇచ్చారు. ఆ తల్లికి వందనం ఇవ్వడం ద్వారా వచ్చిన పాజిటివ్ని ప్రస్తుతానికి ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనకు తొలి అడుగులో ఎక్కడికి వెళ్తున్నా సరే ఆ తల్లులు పిల్లలు ఆనందం కనిపిస్తోంది. అదే సమయంలో Annadata Sukhibhava ఎక్కడ అని రైతులు అడుగుతున్నారు. ఎందుకంటే ఇది రైతులకి సరైన టైం, ఖరీఫ్ టైం, విత్తనాలు విత్తులు వేస్తున్న టైం, నాట్లు వేస్తున్న టైం. ఈ టైంలో వాళ్ళ రైతుల చేతుల్లో పెట్టుబడికి డబ్బులు ఉంటే ఒక రెండు నెల రెండు నెలల పాటు ఇబ్బంది ఉండదన్నమాట. సో వాళ్ళకి మొత్తం ఒక యాభై వేలు ఖర్చు అయితే ప్రభుత్వం నుంచి ఒక పదివేలు వెళ్ళినా వెళ్ళినట్టే, సాయం ఉన్నట్టే, ఏదో వేడి నీళ్ళలో చన్నీళ్ళు అనేటట్టు సాయం. ఈ టైంలో Annadata Sukhibhava ఇవ్వకపోతే ఎలా? పైగా చంద్రబాబు నాయుడు గారు గత నెల ప్రకటించారు, పన్నెండో తేదీన తల్లికి వందనం ఇస్తున్నప్పుడే ఇరవై ఒకటో తేదీన Annadata Sukhibhava ఇస్తాము అని ప్రకటించారు జూన్ ఇరవై ఒకటిన. కానీ ఇవ్వల. జూన్ ఇరవై ఒకటి కాస్త జూన్ నెలాఖరికి వచ్చింది, ఇవ్వల. జూన్ నెలాఖరు కాస్త ఇప్పుడు జూలై పన్నెండో తేదీకి వచ్చింది, ఇవాళకి కూడా ఇవ్వట్ల. నాకు తెలిసిన దాని ప్రకారం పదహారో తేదీ కానీ పద్దెనిమిదో తేదీ కానీ ఇస్తారంట. ఎందుకు లేట్ అవుతుందంటే ఇది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ యోజన ఉంది కదా, పిఎం కిసాన్, అది అన్నదాత సుఖీభవగా ఏపీలో అమలు చేస్తున్నారు కదా. సో పిఎం కిసాన్ ద్వారా దేశవ్యాప్తంగా రైతులకు ఆరు వేల రూపాయలు వస్తుంది కదా సంవత్సరానికి. సో దానికి కొంత రాష్ట్రం నిధులు కలిపి Annadata Sukhibhava డబ్బులు ఇస్తారు, ఇవ్వాల్సి ఉంటుంది. సో అందుకు అది ఇది కలిపి ఇంప్లిమెంట్ చేయాలి. వీళ్ళు ఒకసారి వీళ్ళ వాటా వేసేసి ఆ తర్వాత నాలుగు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, పది రోజుల తర్వాత పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయని అప్పుడు వేస్తే వేరేలా ఉంటుంది. సో అందుకని కేంద్రం ఎప్పుడైతే నిధులు డ్రా చేస్తుందో, నిధులు రిలీజ్ చేస్తుందో, పథకాన్ని అఫీషియల్గా రిలీజ్ చేస్తుందో, అప్పుడు వీళ్ళు అన్నదాత సుఖీభవ ఫండ్స్ కలిపి రెండు కలిపి రైతుల అకౌంట్లో పదివేలు వేస్తారు, ఫస్ట్ విడత అమౌంట్ వేస్తారనమాట. సో దానికి సంబంధించి అందుకే కేంద్రంతో చర్చలు జరిపితే కేంద్రం ఏమో ఈ నెల పదహారవ తేదీన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ నిధులు వేస్తామని చెప్తుంది, లేదా మ్యాక్సిమం పదిహేనవ తేదీకి వేస్తామని చెప్తుంది. అందుకని అన్నదాత సుఖీభవ లేట్ అవుతుంది. కానీ నా ఉద్దేశం అయితే మాత్రం ఇప్పటికే రైతుల ఖాతాల్లో పడిపోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మే నెల ఎండింగ్ కల్లా రైతు భరోసా ఇచ్చేసేవాళ్ళు. జూన్ మిడ్ వచ్చేసరికి గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో, అంటే కృష్ణా డెల్టా గోదావరి డెల్టా ప్రాంతాల్లో నాట్లు మొదలయ్యేవి జూన్ మిడ్ వచ్చేసరికి. జూలై మిడ్ వచ్చేసరికి ఆగస్ట్ నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో కూడా, అంటే డ్రాట్ ఏరియాస్లో కూడా కొంత ఖరీఫ్ పనులు మొదలయ్యేవి. కానీ ఇప్పుడు జూలై మిడ్ వచ్చినా ప్రభుత్వం ఇంకా డబ్బులు ఇవ్వాలి అన్నదాత సుఖీభవ. సో ఇచ్చేవి ఇన్ టైంకి ఇవ్వాలి, ఎలాగ ఇస్తారు తప్పదు, ఇవ్వాల్సిందే, ఎక్కడికి తప్పించుకుని వెళ్ళలేరు. కాకపోతే అవసరానికి ఇస్తే మంచిదన్నమాట. తల్లికి వందనం కరెక్ట్ టైంకి ఇచ్చారు. ఇంకా అక్కడికి ఒక one week ten days late అయ్యి ఉంటే ఇబ్బందులు పడేవాళ్ళు. సో అప్పటికి వాళ్ళు కరెక్ట్గానే ఇచ్చారు. ఆ పాజిటివ్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, జనంలో కొంత పాజిటివ్ వచ్చింది. సో ఇప్పుడు అన్నదాత సుఖీభవ కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు కూడా వాళ్ళే ఉంటారు, సుమారుగా ఒక నలభై నాలుగు లక్షల మంది ఉంటారు. సో వాళ్ళకి ప్రభుత్వం అయితే అఫీషియల్గా చెప్పలేదు, కానీ పదహారో తేదీ అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం పదహారు లేదా పద్దెనిమిది తేదీల్లో ఈ అంటే కేంద్రం పీఎం కిసాన్తో పాటు ఇస్తారనమాట. అందుకే లేట్ అవుతుంది. అలాగే ఈ సూపర్ సిక్స్లో మరో పథకం ఉంది కదా, ఈ ఆడబిడ్డ అనేది, అది వచ్చే సంవత్సరం ఉగాది నుంచే అమలు చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి ఏమో దసరా నుంచి ఇస్తామని లోకేష్ గారు చెప్పారు, కానీ ఈ దసరా నుంచి ఇవ్వలేరు, ఇచ్చే సీన్ లేదు, అది చాలా బడ్జెట్ అవుద్ది, అది కూడా నెక్స్ట్ ఇయరే ఇస్తారు. ఈలోగా ఈ ఫ్రీ బస్ అయితే మాత్రం ఆగస్ట్ నుంచి అమలు చేయడానికి రెడీ అవుతున్నారు. ఫ్రీ బస్ కూడా వేస్ట్ స్కీమ్ యాక్చువల్. సరే, ఎనీవే చెప్పారు కాబట్టి ఇస్తారులే, తప్పదు. Thank you.